మన పశ్చిమ గోదావరి జిల్లాలో మన Bhupathiraju Srinivasa Varma గారికి ఈ సీటు వచ్చినందుకు మేము చాలా సంతోషపడతా ఉన్నాము. శ్రీనివాస వర్మ గారు కింద స్థాయి నుంచి మాకులాగా ఒక బీజేపీ జెండా పట్టుకుని తిరుగుతూ ఇప్పుడు ఆయన ఈ సీటు పార్లమెంటు సీటు తెచ్చుకున్నందుకు చాలా గర్వపడతా ఉన్నాము. ఆయన్ని మేము నగ్గించుకునేటువంటి శక్తి ఉంది. శ్రీనివాస వర్మ గారు అంటే మాకు చాలా ఇష్టం. ఏ పార్టీకి వాళ్ళలాగా వీళ్ళలాగా అక్కడికి ఇక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తి కాదు. నరసాపురం పార్లమెంటుకి ఒక వెన్నుముకలాగా నిలబడినటువంటి వ్యక్తి ఆయన. అందుకే బీజేపీ పార్టీని నరసాపురం పార్లమెంటు సభ్యుడు అయినందుకు మాకు చాలా గర్వపడుతూ ఉన్నాము. అందుకే ఆయన ఎంపీ గారుగా మేము గెలిపించుకొని పార్లమెంటుకు పంపించి మాకు రావాల్సిన నిధులు తెచ్చుకొని శ్రీనివాస వర్మ గారిని మేము చాలా గౌరవంగా చూసి ముందుకు పంపిస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను కోరుకుంటూ ఉన్నాను.
కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.